Thank you. Palle Sindhura Reddy గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. పుట్టపర్తి నగర సమీపంలో కప్పలబండ గ్రామ పంచాయతీలో A P I I S C one nought four point six four acres two thousand సెవెంటీన్లో సేకరించారు అధ్యక్ష. ఎకరా లెవెన్ పాయింట్ సెవెన్ ఫోర్ ల్యాక్స్తో. ఇక్కడ ఎంఎస్ఎంఈ యూనిట్లు ఇంకా ఇండస్ట్రియల్ పార్క్కి ఎన్ని ఎకరాలు కేటాయించడం జరిగింది అధ్యక్ష? మీ ద్వారా మంత్రి వారిని కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా ఇక్కడ ఎంఎస్ఎంఈకిను ఇండస్ట్రియల్ పార్క్స్కి ఎన్ని ప్లాట్స్ వచ్చాయి, ఎంతమందికి అనుమతులు ఇచ్చారు, ఏమైనా మిగిలిపోయిన భూములు ఉన్నాయా అధ్యక్ష అని కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా ఇక్కడ వచ్చిన కంపెనీలకును ఇంకా ఎస్సీ ఎస్టీ మహిళలకి ఏవైనా ప్రభుత్వం నుంచి ఏమైనా కన్సెషన్స్ పవర్లో కానీ భూమిలో కానీ ఏమైనా ఇస్తున్నారని ఒక ప్రశ్న అధ్యక్ష. ఇంకోటి అధ్యక్ష, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో రెండు వేల ఎనిమిది తొమ్మిది సంవత్సరాల్లో అమడగూరు ఏరియాలో sir sir one one crore and ten one point ten క్రోర్స్తో పెట్టుబడులు, ఇంకా అరవై ఐదు వేల ఎకరాల భూము భూములు, ఇంకా అరవై లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది అధ్యక్ష. కానీ ఇప్పటికీ ఏపీఐఐసి అక్కడ కేవలం నాలుగు వందల రెండు ఎకరాలు మాత్రమే సేకరించడం జరిగింది అధ్యక్ష. ఇక్కడ ఈ ల్యాండ్కు ఉన్న ప్రత్యేకత ఏమంటే బెంగళూరుకి చాలా క్లోజ్ క్లోజ్నెస్ ఒకటిను, ఇంకా ధరలు కూడా బాగా రీజనబుల్ రేటుకి దొరికే అవకాశం ఉంటుంది అధ్యక్ష. ఇక్కడ ఏదైనా ప్రభుత్వానికి మెగా సోలార్ పార్క్ పెట్టే ఆలోచన ప్రభుత్వం చేస్తుందా అని మీ ద్వారా మంత్రి వారిని కోరుతున్నాను అధ్యక్ష.